Golconda జగదాంబకు మొక్కులు మొక్కినం, బల్కంపేట ఎల్లమ్మకు ఒడి నింపినం, లష్కర్ బోనాలకు పోయి మాంకాళి తల్లికి సారబెట్టినం. ఇక ఇప్పుడు ఆఖరికి లాల్ దర్వాజా సింహవాహిని తల్లి పూజకు టైం అయింది. అట్టిట్లా పట్నంలో బోనాల పండుగ ఆఖరికొచ్చింది. లాల్ దర్వాజా బోనాలకు అంతా సిద్ధమైంది. ఎప్పట్లెక్కనే ఈసారి కూడా పాత బస్తీలా ధూమ్ ధామ్ నడవబోతుంది. మరిగా ఏర్పాట్లు ఎట్లెట్లున్నాయి ఓసారి చూసేద్దాం పాండ్లి.
గోల్కొండ కానుంచి సురువు చేస్తే అట్లా ఇక పట్నంలో ఒక్కో జాగల ఒక్కోసారి బోనాలు అవుతున్నాయి. పోయిన ఐతారం లష్కర్ మాంకాలి బోనాలు ఒడిచినాయి. ఇక ఇప్పుడు పాత బస్తీ బోనాలకు అంత తయారైంది. లాల్ దర్వాజా సింహవాహిని తల్లి గుడితోని కలిపి పాత బస్తీలో ఉన్న మొత్తం చిన్న పెద్ద గుళ్ళన్నీ ఇప్పుడు ఎలిగిపోతున్నాయి. ఐతారం సింహవాహిని తల్లికి సర్కారోళ్ళ తరపుకేంచి బట్టిసారు పట్టుబట్టలు సమర్పిస్తాడట. అటు శాలిబండ అక్కన్న మాదన్న గుడి కాడ కూడా పట్టుబట్టలు సమర్పిస్తారట. వేల మంది పోలీసోళ్ళతోని గట్టి బందోబస్తు పెట్టిండ్రు. పెద్ద ముచ్చటేంటిదంటే 20, 21 తారీఖులల్లా పాత బస్తీల ట్రాఫిక్ మలుపుతారు. అందుకే ఇక అటు పాత బస్తీ మీదకేంచి పోయేటోళ్ళు ముందుగానే వేరే బాటెంట పోవాలి అన్నట్టు చెప్తున్నారు ట్రాఫిక్ పోలీసోళ్ళు. ఆర్టీసోళ్ళు కూడా అన్ని దిక్కులకేంచి పాత బస్తీకి స్పెషల్ బస్సులు నడుపుతారట. పబ్లిక్ ఏం పరిశాన్ కావద్దు అన్నట్టు చెప్పిండ్రు ఆఫీసర్లు. ఇగిదిట్లుంటే హైదరాబాదు, సికింద్రాబాద్ పట్టణాలలో ఆయితారం పొద్దుగాల 6 సంధి మంగళవారం పొద్దుగాల 6 దాకా బ్రాందీ షాపులు, బార్లు బంద్ పెడుతున్నారట. అంతేకాదు, బోనాల పండుగ తెలంగాణ రాష్ట్ర పండుగ కాబట్టి సోమవారం అంటే 21వ తారీఖున బడులు, బ్యాంకులకు కూడా సెలవు ప్రకటించిర్రు సర్కారు వాళ్ళు. ఇక పట్నంలో తొలత తొలత గోల్కొండ మీద సురువైన బోనాల సంబురం పాత బస్తి బోనాలతోని ఒడుస్తుంది. అందుకే ఘటాల ఊరేగింపు, ఏనుగు అంబారి అబ్బో మస్తు జోరుగా నడుస్తాయి లాల్ దర్వాజా బోనాలు. సర్కారోళ్ళ ఏర్పాట్లు అంత చూస్తా అంటే ఇక ఈసారి కూడా ఎప్పట్లెక్కనే అంగరంగ వైభవంగా నడిచేటట్టున్నది జాతర.